అందరికీ నమస్కారం. నేను doctor N Srinivas, deputy DMHO, Jagtial division. ఈరోజు యకీన్పూర్ సబ్ సెంటర్ are Ayushman ఆరోగ్య మందిర్ని విజిట్ చేయడం జరిగింది. ఇందులో ఒక మెయిన్ పర్పస్ ఏంటంటే, మనకు ఈ నెల 18వ తారీఖున National Quality Assurance Standards team అనేది విజిట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మనకు అసెస్మెంట్ చేస్తారు. ఏంటంటే, మనకి ఇంతకుముందు కూడా మనకు మన జిల్లాలో చాలా మటుకు సబ్ సెంటర్స్, పిహెచ్సిలు, అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఎన్కో సర్టిఫికేషన్ జరిగింది. ఇదేంటంటే National Health System Resource Centre అని ఢిల్లీలో, న్యూఢిల్లీలో ఉంది. ఆ వాళ్ళు ఏంటి ప్రమాణాలు నిర్దేశిస్తారు అంటే, సబ్ సెంటర్ ఎట్లా ఉండాలి, పిహెచ్సి ఎట్లా ఉండాలి, తర్వాత అర్బన్ హెల్త్ సెంటర్స్ ఎట్లా ఉండాలి, బస్తీ దవాఖాన ఎట్లా ఉండాలి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ ఎట్లా ఉండాలి, అవి ఎట్లా మెయింటైన్ చేయాలి, వాటి రికార్డ్స్ ఎట్లా మెయింటైన్ చేయాలని కొన్ని స్టాండర్డ్స్, ప్రమాణాలు నిర్ధారిస్తారు. ఆ ప్రమాణాలు ఎట్లా ఉన్నాయి, మెయింటైన్ చేస్తున్నారా లేదా అనేది ఆ చెకప్ కోసం అనేది ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళు ఒక్కొక్కసారి ఏంటంటే వర్చువల్ అసెస్మెంట్ చేస్తారు, కొన్ని కొన్నిసార్లు ఫిజికల్గా వస్తారు ఇద్దరు అసెసర్స్, ఒక్కొక్కసారి ఏంటంటే వర్చువల్ మోడ్లో కూడా చేస్తారు. దీంట్లో మెయిన్గా వాళ్ళు చూసే ఏంటంటే ప్రజలకు సర్వీసెస్ ఎట్లా అందుతున్నాయి అనేది చెక్ చేయడం జరుగుతుంది. సో ఫోర్మోస్ట్ ఏంటంటే ఫస్ట్ మనకు అంబియన్స్ ఎట్లా ఉంది, ఈ హాస్పిటల్ ప్రెమిసెస్ ఎట్లా ఉన్నాయి, నీట్గా ఉన్నాయా లేదా. ఎందుకంటే హాస్పిటల్ నీట్గా లేనప్పుడు మనకు ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి పేషెంట్స్కి. సో వాళ్ళకున్న ఇన్ఫెక్షన్లే కాకుండా మన హాస్పిటల్ ప్రెమిసెస్ వేరే రోగుల నుంచి వచ్చిన దగ్గు, దమ్ము, తుంపెర్ల ద్వారా కానీ, తర్వాత వాళ్ళ నుంచి చేతుల బాడీ ఫ్లూయిడ్స్ ద్వారా కానీ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఎట్లా నీట్నెస్ మెయింటైన్ చేస్తారు, తర్వాత బయోమెడికల్ వేస్ట్ డిస్పోజల్ ఎట్లా చేస్తారు, తర్వాత ఓపీ డిస్పోజల్ ఎట్లా ఉంది, అన్ని నాణ్యతల ప్రకారము, అన్ని నేషనల్ హెల్త్ గైడ్లైన్స్ ప్రకారము అన్ని ప్రోగ్రామ్స్ రన్ చేస్తున్నారు లేదా. ఉదాహరణకి టీబీ ప్రోగ్రామ్ ఎట్లా రన్ అవుతుంది, లెప్రసీ ప్రోగ్రామ్ ఎట్లా రన్ అవుతుంది, హెచ్ఐవి ఎట్లా రన్ అవుతుంది, అయోడిన్ డెఫిషియన్సీ ఎట్లా రన్ అవుతుంది, టీకాల ప్రోగ్రామ్ ఎట్లా నడుస్తూ ఉంది, ఇమ్యునైజేషన్ ఎట్లా నడుస్తూ ఉంది, సో గర్భిణులను సరైన టైంలో నమోదు చేస్తున్నారు లేదా, నమోదైన గర్భిణులు ఎంత శాతం ఉంది, ప్లస్ గర్భిణులను సరిగా ఫాలో అప్ చేస్తున్నారా లేదా, తర్వాత ఎంత పర్సెంట్ యాంటీజెన్ పర్పస్ ఎంత ఉంది, తర్వాత టీకాలు ఇచ్చేటప్పుడు కూడా ఒక ప్రాపర్ వేలో టీకాలు ఇస్తున్నారా లేదా, తర్వాత డెలివరీ ఎక్కడెక్కడ అవుతున్నాయి, ఎంత పర్సెంటేజ్ గవర్నమెంట్ డెలివరీస్, ఎంత పర్సెంట్ ప్రైవేటు, సో ఎట్లా డెలివరీ ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి చివరి వరకు కూడా ఎట్లా ఫాలో అప్ చేస్తున్నారు, అదొకటి చేయడం జరుగుతుంది. తర్వాత టీకాల ప్రోగ్రామ్ కూడా ఎట్లా రన్ అవుతుంది, అన్ని యాంటీజెన్స్ లైక్ పుట్టినప్పటి నుంచి బీసీజీ నుంచి డిపిటి వరకు, టీటీ వరకు అదంతా కూడా మనము వెరిఫై చేయడం జరుగుతుంది. ఇమ్యునైజేషనే కాకుండా మనకు అయోడిన్ డెఫిషియన్సీ, ఇంతకుముందు చెప్పినప్పుడు అయోడిన్ డెఫిషియన్సీ ఏమైనా ఉందా పిల్లల్లో కానీ, ప్రెగ్నెంట్ ఉమెన్లో కానీ, తర్వాత యువతలో కూడా ఏమైనా ఉందా? తర్వాత సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ప్రోగ్రామ్ ఎట్లా రన్ అవుతా ఉంది? తర్వాత నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ప్రోగ్రామ్ ఎట్లా రన్ అవుతా ఉంది? సో డ్రగ్స్ ఎట్లా డిస్పెన్స్ అవుతున్నాయి? సరైన రీతిలో అవసరమైన essential list of medicines, 104 medicine list మన దగ్గర ఉండాలి. అవి ఉన్నాయా లేదా? ఉంటే ఎంత క్వాంటిటీ ఉన్నాయి? వాటి ఎక్స్పైరీ చూసుకుంటారా లేదా? రికార్డ్ మెయింటెనెన్స్ ఎట్లా ఉంది? తర్వాత జనారోగ్య సమితి మీటింగ్స్ ఎట్లా కండక్ట్ చేస్తున్నారు? వాటి మినిట్స్ రాస్తున్నారా లేదా? ఎవరెవరిని ఇన్వైట్ చేస్తున్నారు? తర్వాత ఫండ్స్ యూటిలైజేషన్ ఎట్లా ఉంది? సో ఇవన్నీ చెక్ చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా అంగన్వాడీ వర్కర్స్తో కానీ, అంగన్వాడీ స్టాఫ్తో కానీ, తర్వాత వేరే అదర్ డిపార్ట్మెంట్ స్టాఫ్తో కోఆర్డినేషన్ ఎట్లా ఉంది, ప్రోగ్రామ్స్ ఎట్లా రన్ అవుతున్నాయి, తర్వాత వీళ్ళ ఫీల్డ్ లెవెల్ స్టాఫ్లో హౌస్ విజిట్స్ ఎట్లా ఉన్నాయి, ఈ సన్ స్ట్రోక్ సంబంధించిన యాక్టివిటీస్ ఎట్లా రన్ చేస్తూ ఉన్నారు, తర్వాత ఏమైనా డయేరియా కంట్రోల్ ప్రోగ్రామ్ ఎట్లా రన్ అవుతుంది, తర్వాత ఐరన్ ఫోలిక్ యాసిడ్ ఇస్తున్నారా లేదా, ఎవరన్నా గర్భిణీ అనీమియా ఉన్నప్పుడు ఏమైనా ఐరన్ ఇంజెక్షన్స్ ఏమైనా పెడుతున్నారా లేదా, సో తర్వాత ఇవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ 7 ఇండికేటర్స్ కింద మనము చేయడం జరుగుతుంది. సో మనకు ఇక్కడ క్వాలిఫై కావాలంటే ఏంటంటే ప్రతి ఒక్క ఇండికేటర్లు కూడా 70% కంటే ఎక్కువ మార్కులు రావాలి, వస్తే మనకు అవుతుంది. సో ఈ విధంగానే మనము గత 2-3 నెలలుగా ఇవంతా ప్రోగ్రామ్ అనేది మనల్ని చేస్తూ ఉన్నారు. మెడికల్ ఆఫీసర్ డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో ఇవంతా క్వాలిటీ మేనేజర్ సపోర్ట్తోనే ఆ పిఎస్సి స్టాఫ్ అంతా కూడా ప్రిపరేషన్ అనేది చేస్తూ ఉన్నారు. మేము కూడా చెక్ లిస్ట్, ఎందుకంటే చాలా సుమారు 500 క్వశ్చన్స్ ఉంటాయి చెక్ లిస్ట్లో. సో ప్రతి ఒక్క దాన్ని కూడా మన సపోర్టింగ్ ఎవిడెన్స్ పెట్టాల్సి వస్తుంది, ఆన్సర్ చేయాలి, ఎవిడెన్స్ చూపెట్టాలి మన యాక్టివిటీస్. సో రిజిస్టర్ మెయింటెనెన్స్ కూడా ప్రతి ఒక్క రిజిస్టర్స్ ఆశా వైజ్ కానీ, ఏఎన్ఎం కానీ, సూపర్వైజర్లు అందరికీ కూడా మనకు రిజిస్టర్ మెయింటెనెన్స్ అనేది ఖచ్చితంగా చెక్ చేస్తారు. ఆ రిజిస్టర్స్ కూడా రాస్తా ఉన్నారు గత 3 నెలల నుంచి, ఆ రిజిస్టర్స్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. సో తర్వాత ఐఈసీ పేషెంట్ సంబంధించి ఐఈసీ యాక్టివిటీస్, బోర్డ్స్ మెయింటెనెన్స్ ఎట్లా చేస్తున్నారు అనేది కూడా చెక్ చేయడం జరుగుతుంది. సో బ్రీఫ్గా ఇవి. తర్వాత ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా అసంక్రమిత.